పుత్తెట్టు ఫ్యామిలీ వాళ్ళు కేరళ నుంచి వీళ్ళ ఫ్యామిలీ రితీష్ గారు అని చెప్పేసి ఒక్క లారీతో స్టార్ట్ చేసేసి వాళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర 27-30 లారీల వరకు వాళ్ళు సాధించారు, సంపాదించారు ఒక్క లారీతో. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసే ఉంటారు. మొత్తం ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు భార్యలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, చిన్న వాళ్ళకేమో ముగ్గురు, ఇద్దరు పాపలు, ఒక బాబు, అందరు కలిసే ఉంటారు వీళ్ళందరూ. వాళ్ళ అత్తగారు మధ్యలో 76 ఇయర్స్ స్టిల్ ఆమె ఇప్పటికి కూడా జర్నీ చేస్తాడు. ఇది జలజ రతీష్ గారి పిల్లలు Devika madam and Muthu sister ఇద్దరు చదువుకుంటున్నారు. ముత్తు సిస్టర్ అయితే డ్రైవింగ్ కూడా వస్తుంది అప్పుడప్పుడు. చిన్న కోళ్ళు కింద ఉన్నారు చూసారా, ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్న మేడం సూర్య మేడం, తను ముత్తు సిస్టర్, పైన జలజ గారు అండ్ కుంజిలి సూర్య వాళ్ళ డాక్టర్. ఒక్క లారీ ఇది చూడండి, ఒక్క లారీతో దగ్గర దగ్గర 27-30 లారీస్లు అని చెప్పాను కదా, ఆ 27 మొత్తం ట్రావెల్ చేస్తారు. జూవి బ్రదర్, ఆకాష్, ఉన్ని, చాయ్ బ్రదర్, ఇట్లా చాలామంది. వాళ్ళ అత్తగారు ఇప్పుడు మేఘాలయ ట్రిప్లో ఉన్నారు. వాళ్ళ అత్తగారు 76 ఇయర్స్, కేరళ నుంచి మరి ఇప్పుడు మేఘాలయ వెళ్ళారు వాళ్ళు. వీళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. వీళ్ళ ఫ్యామిలీ అందరు కలిసే ఉంటారు, మొత్తం రెండు ఫ్యామిలీలు కలిసే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ అత్తగారిని ఎంత బాగా చూసుకుంటారో వీళ్ళ వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఎంతంటే ఒక భర్త సపోర్ట్ చేస్తే భార్య ఎంతైనా సాధించిద్ది అంటానికి ఉదాహరణ వీళ్ళ ఫ్యామిలీ. వీళ్ళు ఫిబ్రవరి 2 ఏమో ఈ కాశ్మీర్ ట్రిప్పు ఇలా వెడ్డింగ్ యానివర్సరీ రోజు స్టార్ట్ చేశారంట. సో అప్పటి నుంచి మేడం గారికి ట్రావెలింగ్ అంటే బాగా ఇష్టం అని చెప్పేసి ఆ రోజు కాశ్మీర్ ట్రిప్తో స్టార్ట్ చేసి ఈ రోజు వరకు ఎన్ని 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 మొత్తం ఆల్మోస్ట్ ఇండియా మొత్తం కవర్ చేసేసారు వీళ్ళు. వాళ్ళ దేవికా సిస్టర్ అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ముత్తు సిస్టర్ అప్పుడప్పుడు డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మేడం వాళ్ళ చిన్న కూతురు ముత్తు సిస్టర్ అయితే డ్రైవింగ్ షిల్లాంగ్ ట్రిప్ అని అటని ఇటని ముంబై ట్రిప్పు, లక్నో ట్రిప్లో చాలా ట్రిప్లో వచ్చారు. దేవికా మేడం మటుకి కాశ్మీర్ ట్రిప్లో ఏమో వచ్చారు. అసలు భర్త సపోర్ట్ చేస్తే భార్య ఏం సాధించగలదు అన్నదానికి ఉదాహరణ ఎగ్జాంపుల్ ఈ ఫ్యామిలీనండి. అస్సలు సూపర్ అంటే సూపర్. ఉమ్మడి కుటుంబం. మళ్ళీ 76 ఇయర్స్ వీళ్ళ అత్తగారు రితీష్ గారు అమ్మగారు ఇప్పుడు ఆమె మేఘాలయ ట్రిప్లో ఉన్నారు. ఆమె మేఘాలయ ట్రిప్ దగ్గర దగ్గర 3800 కిలోమీటర్లు ట్రావెలింగ్ చేస్తున్నారు. అసలు ఎంత ఆశ్చర్యం తెలుసా అసలు, 3800 కిలోమీటర్లు అట్లా అస్తమానం కూర్చొని ఉండాలంటే ఎంత కష్టం అసలు. అది లారీలో ఒక పెద్ద ఆవిడని అట్లా తీసుకెళ్ళాలంటే చాలా పెద్ద సాహసమేనే చెప్పాలి అసలు. ఎంత పెద్ద సాహసమో తెలుసా అసలు. అన్ని రోజులు అసలు మనమైతే తీసుకెళ్తాం అట్లా, అసలు నా తెలిసి అయితే సచ్చినా తీసుకెళ్ళాం, అది మటుకు కన్ఫర్మ్. హ్యాట్సాప్ అండి, హ్యాట్సాప్ ఈ ఫ్యామిలీ మొత్తానికి. ఎందుకంటే ముందు కలిసి ఉన్నందుకు, గొడవలు లేకుండా ఈ రోజుల్లో కలిసి ఉన్నందుకు మీ కుటుంబానికి పెద్ద సెల్యూట్ మేడం.
ఎందుకంటే ఈ రోజుల్లో చాలా గొడవలు అవుతాయి ఫ్యామిలీలు ఉంటే. అట్లాంటిది ఏ గొడవ లేకుండా వీళ్ళందరూ కలిసే ఉంటారు. ఇటు అన్నదమ్ములు రాజేష్ బ్రదర్ కానీ ఇటు.